శుక్రవారం యాలాల మండలంలో విశ్వ హిందూ పరిషత్ తెలంగాణ ఆధ్వర్యంలో సామాజిక సామరస్యత అభియాన్ యాత్ర కొనసాగింది. ఈ సందర్భంగా స్వామీజీలు మాట్లాడుతూ సమాజంలో అందరూ సమానమని, ముందు మనం హిందువులమని, తర్వాత పార్టీలన్నీ అన్నారు. మన దేశ రక్షణకు నడుం బిగించాలన్నారు. ఈ కార్యక్రమంలో యాలాల ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా మరియు ఆకుల బస్వరాజు, రాపుల్ రాములు, కమ్మరి శేఖర్, గొల్ల శ్రీనివాస్, జంగం యాదగిరి, బాయమిది అశోక్, బోర్నపురి నర్సింహులు, గొల్ల చందు, గ్రామ యువకులు సాయి, శివ, వినోద్, బసంతి, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
రామ లక్ష్మణ జానకి.
జై.
ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోరత్న దిగ్భాగే శ్రీఫల పురుషార్థం యుక్తే యుక్తే సంయుక్తం సచ్చిదానంద రూపిణీం ఇష్టదేవత.
भारत माता की जय। जय श्री राम।
భవానీ మాతా కీ జై. ఎల్లమ్మ మాతా కీ జై. ఎస్సీ సమాజానికి ఎంతో పవిత్రమైనటువంటి లందా రేణుకా ఎల్లమ్మ మాత. ఈమెను ఇట్లా మంచిగా చేసుకోవాలి. ఎక్కడ పోయినా లందా బాగుంటుంది. కాబట్టి అమ్మవారిని మనకు కుల వృత్తిగా వచ్చినటువంటి అమ్మవారు కాబట్టి అమ్మవారిని మంచిగా నియమనిష్టలతో పూజించుకొని మన జీవనాధారం అదే ఉండే లందని అమ్మవారు.
లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై శ్రీరామ్, జై శ్రీరామ్. యాలాల్.
भारत माता की
జై.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
మనం सोने की चिड़िया, బంగారు పిట్టగా ఉన్నటువంటి భారతదేశాన్ని కేవలం దోచుకోవడానికే సుమారు 1000 ఏండ్ల క్రితం మొఘలులు, పోర్చుగీసు, డచ్లు ఇవంతా వచ్చి తర్వాత బ్రిటిషర్లు ఈ భారతదేశాన్ని దోచుకోవాలంటే ఒకటే మార్గం అని నిరూపించుకున్నారు. ఏంటి? 18 సార్లు దండయాత్ర చేసినటువంటి గోరీ మహమ్మద్ని ఓడించినటువంటి మహానుభావులు మన దేశంలో ఉన్నారు. పృథ్వీరాజ్ చౌహాన్ కానీ, మహారాణా ప్రతాప్ కానీ, ఇంతటి మహానుభావులు మన దేశంలో ఒక్కొక్కరిని అడుగు కూడా పెట్టనీయలేదు. కానీ వారందరినీ ఎట్లా ఓడించాలి అనుకున్నారు. ఒకటే ఒకటి, ఈ భారతదేశాన్ని పాలిస్తున్నటువంటి మహారాజుల, మహాచక్రవర్తులను ఓడించాలంటే ఒకటే ఒకటి మన దగ్గర అస్త్రం ఉంది. అదే కులాలుగా, వర్గాలుగా హిందూ సమాజాన్ని విడగొడితే తప్ప మనం ఈ అఖండ భారతాన్ని ఏలలేనటువంటి దుర్బుద్ధి వాళ్ళలో కలిగింది. వాళ్ళు మొఘలులు కానీ, డచ్ కానీ, పోర్చుగీస్ కానీ, తర్వాత 200 ఏండ్లు మనల్ని అత్యంత కఠినాతి కఠినంగా పరిపాలించినటువంటి బ్రిటిష్ వాళ్ళు కూడా మనల్ని అదే విభజన పేరుతో సృష్టించారు. కాబట్టి హిందూ బంధువులారా, మనం కులాలుగా వర్గాలుగా విడిపోతే ఎంతటి ఉపద్రవం ఎదుర్కొంటున్నామో మీరు బాగా గమనించండి. 500 ఏళ్ల క్రితం మనం మైనారిటీగా ఉన్నటువంటి హిందూ కుష్ పర్వతాల నుండి మనం తరిమి వేయబడ్డాం. మనం ఇలాగే విడిపోతూ ఉన్నాం, కులాలుగా విడిపోతూ ఉన్నాం. మన నుండి బంగ్లాదేశ్ వెళ్ళిపోయింది, అక్కడి నుండి తరిమి వేయబడ్డాం మొన్న మొన్న. మన నుండి నేపాల్ విడిపోయింది, పాకిస్తాన్ విడిపోయింది. హిందూ మత ప్రాతిపదికన విడిపోయినటువంటి పాకిస్తాన్ ఏమో ముస్లిం దేశంగా అయిపోయింది. కానీ హిందూ దేశం కేవలం కేవలం హిందువులను అణగదొక్కడానికి మాత్రమే సెక్యులర్ దేశంగా మార్చబడింది కొంతమంది హయాంలో.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.